హాయ్ అండి, ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ నుండి బయలుదేరి ముందుకి వెనక్కి తిరగకుండా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా తమిళనాడులో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ చుట్టి వచ్చే రూట్ మ్యాప్ అండి ఇది. మనం వేలిముద్ర జాతకం చూపించుకుంటే ఆ వేలిముద్ర జాతకంలో మనకి ఆస్ట్రాలజర్స్ తమిళనాడు టెంపుల్స్నే మనకి ప్రిఫర్ చేస్తున్నారండి. ఎందుకంటే తమిళనాడులో అతి పురాతనమైన టెంపుల్స్, అతి శక్తివంతమైన టెంపుల్స్ చాలా ఉన్నాయండి. ఆ టెంపుల్స్కి వెళ్ళడం వల్ల మనకి ఉన్న దోషాలు మొత్తం పోయి మనము మనకి ఎదురయ్యే ఇబ్బందుల నుంచి మనం బయటపడతామండి. అందుకే నేను ఇప్పుడు ఈ రూట్ మ్యాప్లో ఉన్న టెంపుల్స్ అన్నిటి గురించి ఒక షార్ట్ వీడియో చేద్దామని అనుకుంటున్నానండి. నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching my video.